Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాపిక్ ఐపీఎల్లో ఆర్సీబీ వర్సెస్ ఎల్ఎస్జీ మ్యాచ్లో ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. ఐపీఎల్ 2024లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన హోమ్ గ్రౌండ్లో వరుసగా రెండో ఓటమిని చవిచూసింది. ఐపీఎల్ 17వ సీజన్లో Royal Challengers Bengaluru versus Lucknow Super Giants match Chinnaswamy స్టేడియంలో జరిగింది. లక్నో టీం బెంగళూరుపై పూర్తిగా ఆధిపత్యం ప్రదర్శిస్తూ బౌలింగ్, బ్యాటింగ్లో అదరగొట్టింది. బ్యాటింగ్లో క్వింటన్ డికాక్, నికోలస్ పూరన్ పరుగుల వరద పారించారు. బౌలింగ్ విభాగంలో యంగ్ పేసర్ మయాంక్ యాదవ్ మరోసారి ఆటగాళ్లను హడలెత్తించాడు. 15వ మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ 28 పరుగుల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని ఓడించింది. బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ ఘోర ప్రదర్శన చేయడంలో సొంత గడ్డపై ఆ జట్టు వరుసగా రెండో ఓటమిని చవిచూసింది. మరోవైపు లక్నో జట్టు వరుసగా రెండో విజయాన్ని అందుకుంది. ఈ విజయంతో ఆ జట్టు పాయింట్ల పట్టికలో నాలుగో స్థానానికి చేరుకుంది. మూడు మ్యాచ్ల్లో లక్నోకు 4 పాయింట్లున్నాయి. మరోవైపు ఆర్సీబీ నాలుగు మ్యాచ్ల్లో ఒకటి గెలిచి 2 పాయింట్లతో ఉంది. ఆ జట్టు ఇప్పటికే తొమ్మిదో స్థానంలోనే ఉంది. చివరిలో ముంబై ఇండియన్స్ ఉంది. RCB captain Faf du Plessis toss గెలిచి ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. దీంతో బ్యాటింగ్కు దిగిన లక్నో 20 ఓవర్లలో 5 వికెట్లకు 181 పరుగులు చేసింది. అనంతరం ఆర్సీబీ జట్టు 19.4 ఓవర్లలో 153 పరుగులకే కుప్పకూలింది. క్వింటన్ డికాక్ బ్యాటింగ్ విధ్వంసం, నికోలస్ పూరన్ హిట్టింగ్ సునామీతో బెంగళూరు బౌలర్లను చెడుగుడు ఆడుకున్నారు. మయాంక్ యాదవ్ బౌలింగ్లో విధ్వంసం సృష్టించారు. డికాక్ 81 పరుగులు, పూరన్ 40 పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడారు. 182 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ఆర్సీబీ వరుసగా వికెట్లు కోల్పోయింది. ఏ ఒక్క ప్లేయర్ పెద్ద ఇన్నింగ్స్లు ఆడలేదు. ఇంపాక్ట్ ప్లేయర్ మహిపాల్ లోమ్రోర్ 33 పరుగులతో ఆర్సీబీ తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక రజత్ పాటీదార్ 29 పరుగులు, విరాట్ కోహ్లీ 22 పరుగులు చేశారు. ఫాఫ్ డూప్లెసిస్ 19, మహమ్మద్ సిరాజ్ 12, అనుజ్ రావత్ 11 పరుగులు చేశారు. 9 పరుగుల వద్ద కామెరాన్ గ్రీన్ అవుట్ కాగా 4 పరుగుల వద్ద దినేష్ కార్తిక్ అవుట్ అయ్యాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ ఖాతా కూడా తెరవలేకపోయాడు. పంజాబ్ కింగ్స్తో జరిగిన తొలి ఐపీఎల్ మ్యాచ్లో 3 వికెట్లు తీసిన మయాంక్ యాదవ్ ఈ మ్యాచ్లోనూ తన బౌలింగ్ విధ్వంసం సృష్టించాడు. తన పేస్తో మరోసారి బ్యాట్స్మెన్లను హడలెత్తించాడు. 4 ఓవర్లలో 14 పరుగులిచ్చి 3 వికెట్లు తీశాడు. రజత్ పటీదార్, గ్లెన్ మ్యాక్స్వెల్, కామెరాన్ గ్రీన్లను అవుట్ చేశాడు. నవీన్ ఉల్హాక్ 2 వికెట్లు తీశాడు. మణిమారన్ సిద్ధార్థ్, యష్ ఠాకూర్, మార్కస్ స్టోయినిస్ ఒక్క వికెట్ తీశారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.